గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే సన్నిధం కురు.
ओम नमो गंगायै विश्वरूपिणी नारायणी नमो नमः।
maha kumbh mela Hindu సంప్రదాయాల్లో అత్యంత పవిత్రమైన మరియు విశాలమైన ఆధ్యాత్మిక సమ్మేళనం. ఇది నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులో నిర్వహించబడుతుంది. ఈ మహోత్సవం జనవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రారంభమై ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదున మహాశివరాత్రి రోజున ముగుస్తుంది.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है। महाकुंभ है महाकुंभ है महाकुंभ है। राम त्रिवेणी शंभु शंभु है महाकुंभ है। महाकुंभ है महाकुंभ है महाकुंभ है। महाकुंभ है महाकुंभ है महाकुंभ है महाकुंभ है महाकुंभ है महाकुंभ है महाकुंभ है।
కుంభమేళా చరిత్రను పరిశీలిస్తే ఇది నాలుగు రకాలుగా నిర్వహించ నిర్వహించబడుతుంది. మాఘమేళ ప్రతి సంవత్సరం మాఘమాసంలో ప్రయాగరాజ్లో మాత్రమే జరుగుతుంది. అర్ధ కుంభమేళ ఆరు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్ మరియు ప్రయాగరాజుల్లో నిర్వహించబడుతుంది. పూర్ణ కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి హరిద్వార్, ప్రయాగరాజ్, ఉజ్జయిని మరియు నాసిక్లో జరుగుతుంది. మహాకుంభమేళ పూర్ణ కుంభమేళ పన్నెండు సార్లు పూర్తి అయిన తర్వాత అంటే నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి ప్రయాగరాజులు మాత్రమే నిర్వహించబడుతుంది.
कण कण शिव शिव शंभु शंभु है महाकुंभ है। राम त्रिवेणी शंभु शंभु है महाकुंभ है। बारह वर्ष के बाद जो आया महापर्व है, वसुंधरा पर अमृत लाया महापर्व है।
ఈ మహాకుంభమేళ సమయంలో భక్తులు గంగా, యమున మరియు సరస్వతీ నదుల త్రివేణి సంగమంలో స్నానం చేయడం ద్వారా పాప విమోచనాన్ని పొందుతారని విశ్వసిస్తారు. అనేక సాధువులు, సన్యాసులు మరియు భక్తులు ఈ మహోత్సవంలో పాల్గొని ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు.
కుంభమేళా అంటే ఏమిటి? కుంభ అంటే కుంభం, మేళా అంటే ఉత్సవం లేదా సమావేశం అని అర్థం. పురాణ కథల ప్రకారం దేవతలు మరియు దానవులు అమృతాన్ని పొందడానికి సముద్రమథనం చేసినప్పుడు అమృత కుంభం నుండి నాలుగు పవిత్రమైన ప్రదేశాలకు అమృతపు బొట్లు పడ్డాయి. ఆ ప్రదేశాలే కుంభమేళా జరిగే ప్రదేశాలు.
जनों ने झूम के गाया महापर्व है, संतों ने जय घोष लगाया। कण कण शिव शिव शंभु शंभु है, शंभु शंभु है, शंभु शंभु है। धाम त्रिवेणी शंभु शंभु है, शंभु शंभु है। महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है। संचालित जो स्वयं ही होता ये वो यंत्र है। देवगणों का इस धरती को देव मंत्र है। चिट्ठी है ना तार है, मेला ये अपार है, पुण्य का परिणाम है, मोक्ष का ये द्वार है। कण कण शिव शिव शंभु शंभु है, शंभु शंभु है,
కుంభమేళా జరిగే ప్రదేశాలు. కుంభమేళా నాలుగు ప్రదేశాల్లో జరుగుతుంది. ప్రయాగరాజ్ గంగా యమున సరస్వతి నదుల సంగమం, హరిద్వార్ గంగా నది తీరంలో, ఉజ్జయిని క్షిప్రా నది తీరంలో, నాసిక్ గోదావరి నదీ తీరంలో. కుంభమేళా ప్రత్యేకతలు: కాలచక్రం ప్రకారం ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి ప్రతి ప్రదేశంలో కుంభమేళా నిర్వహించబడుతుంది. ఆరు సంవత్సరాల గడువులో అర్ధ కుంభమేళా కూడా జరుగుతుంది. స్నానమహిత్యం: పవిత్ర నదుల్లో స్నానం చేస్తే పాపములు తొలగిపోతాయని, మోక్షం పొందుతారని భక్తుల నమ్మకం. యోగులు యోగులు సాధువుల చేరిక: వివిధ పథాల సన్యాస సంప్రదాయాలకు చెందిన యోగులు, సాధువులు, పండితులు పాల్గొంటారు. కుంభమేళా ధార్మికత: ఇది భక్తుల ఆధ్యాత్మిక జీవిత జీవనానికి కొత్త ఉత్సాహం ఇస్తుంది. పురాణాలు, వేదాలు, మంత్రాలు, యజ్ఞాలు, పూజలు ప్రధాన భాగాలుగా ఉంటాయి. లక్షలాది భక్తులు, సాధువులు, పర్యాటకులు ఈ మేళాకు హాజరై నదీ స్నానం చేస్తారు.
शंभु शंभु है, शंभु शंभु है, शंभु शंभु है, शंभु शंभु है, शंभु शंभु है। महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है, महाकुंभ है। संत अखाड़े साधु जोगी और तपस्वी, एक साथ सब लगा रहे संगम में डुबकी। बाबा जोगी बांट रहे जन मन को शुद्धि, एक जगह आ बैठी है भक्ति और शक्ति। कण कण शिव शिव शंभु शंभु है, शंभु शंभु है, शंभु शंभु है। धाम त्रिवेणी शंभु शंभु है, शंभु शंभु है।
కుంభమేళ ప్రధాన విశేషాలు: పుణ్యస్థానాలు మేళాలో భాగంగా నదుల్లో స్నానం చేస్తే పాప విమోచనం కలుగుతుందని విశ్వాసం. ముఖ్యమైన ముహూర్తాల్లో స్నానం చేయడం ఎంతో శ్రద్ధగా జరుగుతుంది. వివిధ హిందూ పంథాలకు చెందిన సాధువులు, యోగులు, ఆధ్యాత్మిక గురువులు ఈ మేళాలో పాల్గొంటారు. జటహదారి సాధువులు, నాగ సాధువులు వంటి ప్రత్యేక గ్రూపులు ప్రత్యేక ఆకర్షణగా ఉంటారు. వేద పారాయణాలు పారాయణాలు హోమాలు, యజ్ఞాలు నిర్వహిస్తారు. భక్తుల కోసం వివిధ రకాల ఉత్సవాలు, ప్రవచనాలు ఉంటాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు వారి సంప్రదాయ ఆహారం, వస్త్రాలు, కళారూపాలను ప్రదర్శిస్తారు. మేళాలో ఆహార స్టాల్స్, ఆధ్యాత్మిక పుస్తకాల ప్రదర్శనలు ఉంటాయి. Maha Kumbh Mela కాలాన్ని ఖగోళ శాస్త్రంతో నిర్ణయిస్తారు. దీనికి అనుగుణంగా గ్రహాల స్థితి, సూర్యుడు మరియు చంద్రుడి గమనం ఆధారంగా తేదీలు నిర్ణయించబడతాయి. మహాకుంభమేళ గడిచిన వేళలో మానవ మైత్రి, ఆధ్యాత్మికత మరియు సంస్కృతి సమ్మేళనానికి ప్రాధాన్య ప్రాధాన్యంగా నిలుస్తుంది. కుంభమేళ భారతీయ సంస్కృతి సంప్రదాయాల వైభవానికి ప్రతీక. యునెస్కో వారసత్వ ప్రపంచ వారసత్వం జాబితాలో చోటు పొందింది.